కథ అని చెప్పనేటువంటిది ఒక చోటు చేసుకున్నటువంటి ఒక ప్రధానమైన ఇతివృత్తం. ప్రతి మనిషి జీవితం ఒక కథే. ఇప్పుడు నన్ను కదిలించినా ఈ వేదిక మీదే ఉంటాయి. 50-60 మంది దాకా ఉన్నాం మా కథలు. ఇక్కడ ఒక 50 మంది దాకా ఉన్నారు. అందరికి ఒక్కొక్కటి ఒక్కొక్క కథ రాయొచ్చు. పసలపూడి వంశీ లాంటి వాళ్ళు పసలపూడి కథలు తీసుకొని రాసినట్లే నేను నా ఒంగోలు కథలు రాయొచ్చు. ఇక్కడ నెల్లూరులో ఒక పేట కథలు రాయొచ్చు. ఎక్కడైనా కథ అందువల్ల కథకి అంతం లేదు. అది ఇందాక ఆమె చెప్పినట్టు కథకి వచ్చేటప్పటికి ఇతివృత్తం ఒక రకంగా చెప్పాలి, మేడం గారు చెప్పొచ్చు. కానీ కథ అనేటువంటిది మానవ జీవితంలో ఇమిడిపోయినటువంటి ఒక అంశం. దీనికి సంబంధించి ఇవాళ నేను అంటే ఒక 5-6 నిమిషాల్లో ఎక్కువ, ఎందుకంటే మాట్లాడాలి, కథ జరగాలి కాబట్టి మన కథ గురించే మాట్లాడదాం. అన్నపూర్ణ చెప్పింది కాబట్టి ఒక సరదా అయిన కథ ఇలా ఉంది అని చెప్పని చదివానండి. చెప్తాను, ఒక చిన్నది, అది చాలా చిన్న కథ. ఒక అమ్మాయి ట్రైన్ ఎక్కాలని, ఒక ఆవిడ అంటే నా మధ్య వయసు ఆవిడ, కొంచెం వయసు ఆవిడ ట్రైన్ ఎక్కాలని చెప్పి తన నంబర్ చూసుకుంటుంది అనమాట. అందులో ఏ బెర్త్ ఏంటని కిందనే ఆ పేరు సరిగ్గా ఉంది, చతకుంది అప్పారావు అని ఒక పేరు ఉంటుంది. ఆ పేరు చూసి అరే రే ఈ చతకుంది అప్పారావు వచ్చాడా అని చెప్పి అనేసేసి బెర్తుందా ఇక్కడ దీంట్లో అని వెంటనే గతంలోకి వెళ్ళిపోతుంది. ఏంటంటే అతను పుట్టినప్పుడు బతకటం, పిల్లలు బతకటం లేదు, వాళ్ళ నాన్నగారు చెత్త కుప్పలో పెట్టి గీశారట, అందుకని అతను చెత్త కుప్ప అప్పారావు అని ఏదో వచ్చి పేరు పెట్టారు. అయితే అతను తన కాలేజీ బ్యూటీ ఈవిడ వెంట తెగపడేవాట. అసలు ఈవిడంటే ఆరాధన, ఈవిడ కనుక లేకపోతే 2 రోజులు లేకపోతే నిద్ర పట్టేది కాదట. అట్లా ఉన్నా కూడా ఈవిడకు కూడా ఎక్కడో ఒక కదలిక ఉంది, కానీ ఆ రోజుల్లో బయటికి చెప్పే ధైర్యం లేక అలా వెళ్ళిపోయింది. అతను అప్పుడు తన విపరీతంగా ప్రేమించిన ఆరాధకుడు అనమాట. అలా వెళ్ళిపోయింది. ఎవరికి వాళ్ళు పెళ్ళిళ్ళు అయిపోయి మళ్ళీ ఇన్నాళ్ళకి ఆ చెత్తకుప్ప అప్పారావు ఈ బెర్త్లో అక్కడ ఉన్నాడు, తన కింద బెర్త్లోనే ఉన్నాడు. సరే ఈవిడ లోపలికి వెళ్ళింది. ఏమనుకుంటూ వెళ్ళింది? చాలా దీనిగా అప్పుడు నన్ను అంత ఆరాధించారనమాట అనుకుంటూ మెట్లెక్కి వెళ్తుంది అనమాట. వెళ్ళి కరెక్ట్గా అతని వెనక నిలబడుతుంది. అప్పటికి అప్పారావు మాత్రం అప్పుడు ఎట్లున్నాడు, ఇప్పుడు కూడా స్మార్ట్గా చక్కగా బాగా అట్లా ఉన్నాడు అనమాట, అందంగానే ఉంది, బాగానే ఉన్నాడు అనుకుంటూ వెనక్కి తిరిగి చూడాలి చూడాలనుకుంది. వెనక్కి తిరిగి చూస్తాడు. ఆంటీ మీరు కింద బెర్తలో పడుకోలేదనుకుంటా, నేనేమనుకోను, పై బెర్తలో పడుకోండి అంటాడు. అర్థమైందా? ఇక వెంటనే అనమాట, చచ్చినోడా నీ చేతి ఇవాళ నీ కరోనా వచ్చి ఎత్తుకుపోను అని తిట్టుకుంటుంది. అర్థమైంది కదా కథ అదనమాట. అంటే ఈవిడ ఎంత ఊహించుకుందో అప్పటికి ఆమె వయసు అంతా మారిపోయి అప్పటి అందం పోయి ఈవిడ ఆంటీలా తయారైంది. వాడు మాత్రం అలాగే ఉన్నాడు, గుర్తుపట్ల. అందుకని ఎవరో అనుకొని ఆంటీ మీరు కావాలంటే పై బెర్త్ ఎక్కకపోతే నా బెర్త్ తీసుకోండి అంటాడు. ఈవిడ ఎంత డిసప్పాయింట్ అయి ఉంటుంది. అది ఇవాళ ఈనాడులో వచ్చిన.